Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. kuwait కి సంబంధించినటువంటి food and nutrition public authority వాళ్ళు kuwait లో ఎవరైతే నిబంధనలను అతిక్రమించుంటారో అలాంటి రెస్టారెంట్లు కానీ బేకరీలు కానీ గుర్తించి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ప్రస్తుతానికి విధంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో సాల్మియా మరియు హవలీలో ఒక నాలుగు షాపులను తనిఖీలు క్లోజ్ చేయడం జరిగింది. సాల్మియా ప్రాంతంలో వచ్చి ఒక రెండు రెస్టారెంట్లు, హవలీ ప్రాంతంలో వచ్చి ఒక రెస్టారెంట్ మరియు ఒక బేకరీని క్లోజ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు కొన్ని నిబంధనల్ని అతిక్రమించారు. అక్కడ పరిసరాలు కూడా శుభ్రంగా లేవు. అలాగే వాళ్ళు వాడుతున్నటువంటి పాత్రలు ఏవైతే ఉంటాయో అవి కూడా శుభ్రంగా లేవు. అక్కడ కొన్ని బొద్దింకలు లాంటివి కూడా తిరుగుతున్నాయంటే దాంతోపాటుగా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా శుభ్రత పాటించట్లేదు. మరియు కత్తిరించినటువంటి గోర్లు కూడా అక్కడ గుర్తించారంట వాళ్ళు. సో ఈ విధంగా వాళ్ళు నిబంధనలు అతిక్రమించారు కాబట్టి ప్రస్తుతానికి ఆ రెస్టారెంట్లని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇలాంటి తనిఖీలు రాబోయే రోజుల్లో కొన ఇంకా కొనసాగుతాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. kuwait కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు అనగా శుక్రవారం మూడవ రింగ్ రోడ్లో ట్రాఫిక్ని మళ్లించనున్నారు. సో మూడవ రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఇస్తికల్ రోడ్ ఏదైతే ఉందో, ఇస్తిక్లల్ ఇస్తిక్లల్ రోడ్డు ఉంది కదా, అక్కడి నుంచి కైరో రోడ్డు వరకు ఈ ట్రాఫిక్ అనేటువంటిది మళ్లించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ మూడవ రింగ్ రోడ్డు దగ్గర జరుగుతున్నటువంటి రోడ్డు మరమ్మతుల కారణంగా ఈ ట్రాఫిక్ని కనుక మళ్లిస్తున్నారు. దీన్ని మన డ్రైవర్ సోదరులు ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని కొద్దిగా గమనించినట్లయితే మంచిది. kuwait లోని షువేక్ తీర ప్రాంతం వెంబడి చేపలు పెద్ద సంఖ్యలో చనిపోయి ఈ పెట్రోలియం కార్పొరేషన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి జాతీయ అసెంబ్లీ వరకు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ మొత్తం కూడా ఈ బీచ్ రోడ్లో చాలా పెద్ద స్థాయిలో చేపలు అయితే కనుక చనిపోయాయి. అయితే ఇవి ఎందుకు చనిపోయాయి, కారణాలు ఏమిటనే దాని గురించి ప్రస్తుతానికి కనుక ఒక పూర్తి క్లారిటీ అయితే కనుక లేదు, కానీ చాలా రకాల కారణాలు అయితే కనుక తెలియజేస్తున్నారు. అందులో ఈ పర్యావరణ ఒత్తిడులు ఉండొచ్చు, అలాగే మానవ తప్పిదాలు ఉండొచ్చు, అలాగే వర్షపు నీరు ఈ సముద్రంలో కలిసినప్పుడు కూడా ఇలాగ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని కాబట్టి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి చాలా ఎక్కువ సంఖ్యలో చేపలు అయితే కనుక చనిపోయి వాటన్నిటిని ప్రస్తుతానికి అక్కడి నుంచి తొలగిస్తున్నారు. వీలైనంత త్వరగా వాటిని అక్కడి నుంచి క్లీన్ చేసి రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే కనుక తెలియజేస్తున్నారు. kuwait లో ఈ వారాంతంలో అనగా రేపు ఎల్లుండు పగటి వేళల్లో ఉష్ణోగ్రతలు కొద్దిగా ఎక్కువగా ఉండనున్నాయి. రాత్రి వేళల్లో మాత్రం యథావిధిగా కొనసాగనున్నాయి. పగటి వేళల్లో సుమారుగా ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదు కానుంది.
ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటున్నారా? అందులోనూ మన తెలుగు వారికి సంబంధించినటువంటి మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ కావాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి కడప స్వీట్స్ వారికి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. వీళ్ళు మంచి రుచికరమైన స్వీట్స్ అయితే అందిస్తారు. అలాగే kuwait వ్యాప్తంగా వీళ్ళకి ఒక మూడు బ్రాంచ్లు కూడా ఉన్నాయి. కావాలంటే ఆ బ్రాంచ్లకు వెళ్ళి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి టేస్ట్ చేసి తీసుకోవచ్చు. లేదు మీరున్న చోటుకి డోర్ డెలివరీ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. సో దానికి సంబంధించిన నెంబర్లు కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తాను. మీకు కావాలంటే ఆ నెంబర్లకు కాల్ చేసి మీరున్న చోటుకే తెప్పించుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లోని వివిధ ప్రాంతాల్లో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఇరవై ఒక్క కేసుల్లో వివిధ దేశాలకు సంబంధించినటువంటి ముప్పై ఏడు మందిని అరెస్ట్ చేశారు. మరియు వారి దగ్గర నుంచి మాదక ద్రవ్యాలు, మారణాయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా నలభై మూడు కేజీల మాదక ద్రవ్యాలు, ఒక లక్ష అరవై వేల సైకోట్రోపిక్ మాత్రలు అంటే మత్తుని కలిగించేటువంటి మాత్రలు, అలాగే పదిహేను కేజీల లిరికా మాత్రలకు తయారు చేయడానికి ఉపయోగించినటువంటి పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఏడు వందల ఏడు మద్యం బాటిల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ మద్యం బాటిల్ లోకల్గా తయారు చేసినట్టు ఉన్నాయి, అలాగే విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి మద్యం బాటిల్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు kuwait వ్యాప్తంగా నిర్వహించిన తనిఖీల్లో భారీ స్థాయిలో ఈ విధంగా మాదక ద్రవ్యాలను ఎంతగా స్వాధీనం చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేశారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేస్తారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో మీరు ఎవరైనా కొత్తగా వీసా తీసుకున్నారా? అయితే వీసా తీసుకున్న తర్వాత తప్పనిసరిగా అగ్రిమెంట్స్ అయితే కనుక కావాలి కదా. సో అగ్రిమెంట్లు ఎక్కడ చేయించుకోవాలని చెప్పేసి చాలామంది అయితే ఇబ్బంది పడుతుంటారు. సో అగ్రిమెంట్ చేయించుకోవడం కోసం మీకు తెలియకపోతే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తున్నాను. నెంబర్ కాల్ చేసినట్టయితే వాళ్ళు మీకు మంచి సర్వీస్ అయితే అందిస్తారు. మన తెలుగు వారే అయినా సో ఆయన అగ్రిమెంట్లు చాలా తొందరగా మీకు చేసిస్తారు సరసమైనటువంటి ధరలకే. దాంతో పాటుగా ఎవరికైనా అటెస్టేషన్ చేయించాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే వాటికి సంబంధించిన సర్వీసులు కూడా చూస్తారు. సో మీకు ఎవరికైనా సరే అగ్రిమెంట్లు కానీ అటెస్టేషన్ కానీ ఇలాంటి సర్వీసులు కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, రేపు అనగా ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున మంగఫ్లో ఉన్నటువంటి న్యూ ఇండియన్ స్కూల్ ఏదైతే ఉందో ఇక్కడ రంగ ప్రవేశ రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి ప్రోగ్రామ్ని కనుక నిర్వహించనున్నారు. సో ఈ ప్రోగ్రాంలో అరంగేట్రం అంటే ఈ భరతనాట్యంలో అరంగేట్రం అనేది ఏదైతే ఉంటుందో ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది సాయంత్రం ఐదున్నర గంటల నుంచి రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర గంటల వరకు ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చు. దీనికి టికెట్లు కానీ అలాంటివి ఏమి ఉండవు, ఫ్రీ. ఎవరైనా సరే వెళ్ళడానికి అయితే కనుక ఆహ్వానం ఉంది. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా మనకు మెసేజ్ పెట్టారు, వారి యొక్క పిల్లలు కూడా అక్కడ రేపు ప్రదర్శన అయితే ఇవ్వనున్నారు. కాబట్టి ఎవరైతే భరతనాట్యం పైన బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో, అలాగే ఎవరికైతే ఈ కళలపైన ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వారందరూ రేపు అక్కడికి వెళ్ళి మీరు ఆ ప్రోగ్రామ్ని వీక్షించవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళ మధ్యాహ్నం వరకు కొద్దిగా స్థిరంగా ఉన్న ఇవాళ ఈవినింగ్ అయ్యేటప్పటికీ ఒక నూట యాభై పిల్స్ పెరిగింది. దాంతో ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై రెండు దినార్ల మూడు వందల పిల్స్ చేరుకుంది. సో ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా ఇరవై రెండు దినార్ల నూట యాభై పిల్స్గా ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఇరవై రెండు దినార్ల మూడు వందల పిల్స్ ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల డెబ్బై ఐదు పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఈ ఐపీఎల్ సందర్భంగా ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఈ ఐపీఎల్లో ఏ టీం విన్ అవుతుంది అని మీరు ఊహించి కనుక సమాధానం చెప్పినట్లయితే లక్కీ డ్రాలో మీరు ఒక గోల్డ్ బార్ని కూడా గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ లక్కీ డ్రాలో పాల్గొనడానికి ఏ విధంగా మనం వాళ్ళకి మెసేజ్ చేయాల్సి ఉంటుంది ఏమిటి అన్న గురించి ఇప్పుడు నేను వీడియో అందిస్తాను. దాని ప్రకారం ఫాలో అయ్యి మీరు ఎవరు విన్ అవుతారనేటువంటిది కనుక గెస్ట్ చేసి చెప్పినట్లయితే బహుశా ఆ గోల్డ్ బార్ గెలుచుకున్న వ్యక్తి మీరే కావచ్చు.
దీనికోసం మీరు ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు మెయిన్ పేజ్లో పైన ఎడం చేతి పక్కల చూసినట్లయితే ఒక నాలుగు లైన్లు ఉంటాయి గిర్రలు అడ్డంగా. దాన్ని క్లిక్ చేసినట్లయితే లాస్ట్ ఆప్షన్ చూడండి, participate in the I P L contest అని చెప్పేసి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ జనరల్ డీటెయిల్స్ ఏదైనా ఎంటర్ చేయండి. అంటే మీ పేరు, మీ ఫోన్ నెంబరు, అలాగే మీ ఈమెయిల్ ఐడి, దాని తర్వాత మీరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, అలాగే మీరు మగ లేదంటే ఆడ అనేటువంటి సెలెక్ట్ చేసుకొని ఇలా చివరిగా మీరు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచ్లో ఏ టీం విన్ అవుతుంది అనేటువంటిది ఈ లిస్టులో ఉన్నటువంటి వాటిల్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత లాస్ట్లో మన ఛానల్ పేరు అయితే టైప్ చేయండి. శ్రీనాథ్ రెడ్డి అని టైప్ చేసినా పర్లేదు, Srinadha Reddy Mittapalli అని టైప్ చేసినా పర్లేదు. తర్వాత సబ్మిట్ కొట్టేసండి. సబ్మిట్ కొట్టేస్తే ఇక్కడితోటి మీ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.